మీనా విషయంలో బాలు పడుతున్న బాధ అంత ఇంత కాదు. పైకి చెప్పుకోలేడు, అలాని లోపల దాచుకోలేడు. అటు ఇటు కాని పరిస్థితిలో ఉండిపోతాడు. ఇక మీనాను చూస్తూ అలా ఉండలేక, ఈ పిల్ల ఎప్పుడూ నాకు పెద్ద బూచిలాగా, పిల్లల్ని ఎత్తుకోపోయే రాక్షసిలాగా కనిపించేది. కానీ ఈ రోజు మాత్రం ఒక దేవకన్యలాగా, జగదేక వీరుడు అతిలోక సుందరి హీరోయిన్ శ్రీదేవిలాగా కనిపిస్తుంది. ఇక నడుం గురించి చెప్తే సగం కొరికేసిన చందమామలా ఉంది అంటూ పోల్స్తూ చెప్తాడనమాట. బాలు పోలికలే పోలికలు. మీనాని ఎప్పుడు పిచ్చి పట్టిన కోతి, పచ్చిమిరపకాయ కొరికిన కుక్క పిల్ల అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక మీనాని ఒక్కసారిగా తాకేసరికి మీనా కెవ్వమంటూ లేస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు అంటే, నాకు పాడు కలలు వస్తున్నాయి మీనా, పిచ్చి పిచ్చి కలలు, నాకు అందుకే నేను భయం వేసి నేను పోయి బయట పడుకుంటాను, లేకుంటే ఏమైనా జరిగిపోవచ్చు అంటే, ఏం జరుగుతుంది అంటే అది నీకు తెలియదులే అని అయితే వెళ్తూ ఉంటాడు. అలానే వెళ్ళకుండా ఉండలేకపోతూ ఉంటాడు. ఏంటో నా పరిస్థితి, వెళ్ళాలనిపిస్తుంది అలానే వెళ్ళకుండా ఉండలేని పరిస్థితి ఏంటో అనుకుంటూ ఉంటాడు. దీనికి మొత్తం కారణం మునక్కాయలే అనుకుంటూ మునక్కాయలు అమ్మే ఆవిడ్ని తరిమి తరిమి కొడతాడు. రే బాలు, ఆమె ఏం చేసిందిరా అంటే, నాకు తెలుసు నానమ్మ, నువ్వేదో నా మీద కుట్ర చేస్తున్నావని, దీనికంతటి కారణం మునక్కాయలు. ఏ రోజు లేని నా మీద నాకు అసలు నమ్మకమే పోయేలాగా అయ్యింది, నన్ను జైల్లో పెట్టేసే వాళ్ళు ఏమో జరగరానిది ఏమో జరుగుంటే, ఆ మీనాను చూస్తే ఎప్పుడు నాకు ఒక పెద్ద రాక్షసి బూచిలా కనిపించేది, అటువంటిది ఒక దేవకనిలా కనిపించింది, ఏం జరిగిపోతుంది ఏమో అని తెగ టెన్షన్ పడ్డానులే అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఆమె ఏమో బాధపడుతూ ఉంటుంది, వీళ్ళిద్దరు కలిసి ఉండాలని చూద్దాం అనుకుంటే వీళ్ళు అసలు ఉండేలానే లేరే అని. మరోవైపు రవి మీదకి పోలీసులు వేసుకొని వస్తాడు శృతి వాళ్ళ నాన్న. అయితే బాలు మామూలుగా అయితే రఫ్ అండ్ టఫ్ కదా, రవి కొంచెం సాఫ్ట్ కాబట్టి తన స్టైల్లో చెప్పి చూశాడు పోలీసులకు కూడా. అయితే సత్యం ఒక వార్నింగ్ ఇస్తాడు, మీరు బాలు మీద కేసు పెట్టాలనుకున్నారు, బాలునే ఈ స్టేజ్లోగా నుంటే మా చిన్నోళ్ళగా ఇంత సాఫ్ట్గా అయితే చెప్పుండడు, కొట్టి చెప్పుండేవాడు, మీరు వాడి చేతిలో తన్నులు తినాలని రాసుంటే ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేయండి అన్నట్టు గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు సత్యం కూడా ఆ డిపో మేనేజర్కి. మొత్తానికి ప్రతి ఎపిసోడ్లోనూ బాలునే హైలైట్గా నిలుస్తాడు.